Hi hello నమస్తే, welcome back to our channel Rajasekhar vlogs. So ఈ రోజు మనం ఈ వీడియోలో మీరు కానీ గోవా వెళ్తుంటే ఈ న్యూ ఇయర్కి కానీ, డిసెంబర్లో కానీ, జనవరిలో మన ఫెస్టివల్ సీజన్లో కానీ గోవా వెళ్తున్నట్టయితే ఈ వీడియోలో మీకు చాలా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. గోవా ఎలాంటి అప్డేట్స్ అయ్యాయి, తర్వాత గోవాలో అప్డేటెడ్ టూరిస్ట్ ప్లేసెస్ ఏంటి, అండ్ గోవాలో స్కామ్ బారిన పడకుండా ఉండాలంటే టిప్స్, అండ్ ఎలా వెళ్ళాలి, తక్కువ బడ్జెట్లో రూమ్స్ ఎలా ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీకు సార్ గోవా వెళ్ళే ముందు ఈ వీడియో చూసారంటే మీరు ట్రిప్ అయితే ఫుల్ సేఫ్టీ అండ్ ఎంజాయబుల్గా అయితే మీరు ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఈ వీడియోకి లైక్ చేశారంటే మీలాంటి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే ఇది రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో లైక్ అయితే చేసేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the ముందుగా మనం రెండు వేల ఇరవై ఐదులో గోవాలో తెచ్చిన కొత్త రూల్స్ అయితే మనం చూద్దాము. ఒకటి, బీచ్ లో ఆల్కహాల్ స్ట్రిక్ట్లీ బ్యాన్ అయితే చేశారు. సో మీరు అక్కడ బీచ్ దగ్గర ఉన్న షాప్ లో మాత్రమే కూర్చొని తాగొచ్చు, కానీ అదేదో అక్కడ కాస్ట్ అవుతుందని చెప్పేసి బయట మీకు తక్కువ మీకు వైన్ అనేది దొరుకుతుందని చెప్పేసి అవి తీసుకొని వచ్చి ఆ బాటిల్ చేతిలో పట్టుకొని బీచ్ లో కానీ తిరుగుతూ తాగారని అంటే మీకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు అయితే ఫైన్ అయితే పడుతుంది. పోలీసు వాళ్ళు అయితే ఫైన్ తిరుగుతూ ఉంటారు, ఫైన్స్ అయితే వేస్తారు. ప్లస్ మీకు ఆల్కహాల్ బిహేవియర్ అని చెప్పేసి మీకు దాని మీద కేసు కూడా వాళ్ళు బుక్ చేస్తారు. సో నా బెస్ట్ సజెషన్, బీచ్ లో కానీ మీరు ఒకవేళ తాగాలి అని అనుకుంటే అక్కడ అయితే షాప్స్ ఉంటాయి కదా, షాప్స్ ఉంటాయి, ఆ షాప్స్ లో వెళ్ళేసి అక్కడ కూర్చొని ప్రశాంతంగా కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే తాగేసి ఎంజాయ్ చేయండి. లేదంటే రూమ్కి అయితే వచ్చేసిన తర్వాత మీ కార్యక్రమాలు పెట్టుకోండి. కానీ బీచ్ లో అయితే మాత్రం అది మాత్రం బ్యాన్ చేశారు. సో జాగ్రత్తగా అయితే ఉండండి. సో రెండు, వాటర్ స్పోర్ట్స్ స్కామ్. ఇది మీరు నార్త్ గోవాలో వాటర్ స్పోర్ట్స్ అయితే చాలా అయితే బాగుంటాయి. మీరు ఒకవేళ అక్కడ అడ్వెంచర్ చేయాలని అంటే అక్కడైతే నార్త్ గోవాలో అయితే మీరు అంజునా తర్వాత బాగా బీచ్లు అయితే ట్రై చేయండి. ప్లస్ ఇక్కడ మీరు ప్రైవేట్ అన్నోన్ కౌంటర్స్ అయితే మాత్రం మీరైతే అంటే ప్రైవేట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే మీరు తీసుకున్నారంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్రిప్ అది ఇది అని చెప్తారు, బనానా రైడ్, జెట్స్కీ ఇలాంటివన్నీ. సో మీరు అమౌంట్ ప్యాకేజ్కి మీరు పే చేసిన ఊరికి అలా వెళ్ళేసి మిమ్మల్ని అయితే మోసం చేసి ఒంటరి తీసుకొచ్చి అట్లా అయిపోయింది అని చెప్పేసి చెప్తారు. సో అలా కాకుండా ఉండాలంటే గవర్నమెంట్ కౌంటర్స్ ఉంటాయి. సో వాటిల్లో మీరు ప్యాకేజ్ తీసుకున్నారని అంటే మీ ప్యాకేజ్కి వర్తబుల్గా అయితే ఉంటుంది. సో దాని తర్వాత వచ్చేసి ట్యాక్సీ రేట్స్. మనకి గోవాలో చాలా అంటే చాలా ఇబ్బంది పడేది వచ్చేసి అక్కడ మనలాగా ఓలా, ఊబర్ ఇలాంటివి ఉండవు, ట్యాక్సీలకి మీటర్ ఉండవు. సో కానీ ఇప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఇక్కడైతే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు గవర్నమెంట్ వచ్చి.
సో మనము ఏ ట్యాక్సీ ఎక్కినా కానీ ఖచ్చితంగా మీటర్ అయితే ఉంటుంది. ప్లస్ అలా కాకుండా డైరెక్ట్గా కూడా కాకుండా యాప్స్ కూడా ఉన్నాయి, గోవా మైల్స్, అప్నా ట్యాక్సీ అని చెప్పేసి. ఈ రెండు యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నారంటే మీరు గోవాలో ఎక్కడ తిరగాలన్నా మనం ఓలా ఊబర్ లాగే బుక్ చేసుకొని తక్కువ ఖర్చు అయితే మనం అయితే వెళ్ళొచ్చు. సో దాని తర్వాత కొన్ని బీచెస్కి, సౌత్ గోవాలో ఎస్పెషల్లీ కొన్ని బీచెస్కి అయితే టైమింగ్స్ అయితే సెట్ చేశారు. మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి ఈవినింగ్ అంటే నైట్ టెన్ పిఎం వరకు. సో మీరు బీచ్కి వెళ్ళే ముందు అంటే దీని గురించి మళ్ళీ సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో సౌత్ గోవాలో విజిట్ అయ్యేటప్పుడు మాత్రం మీరు బీచ్ టైమింగ్స్ కూడా చూసుకొని అయితే వెళ్ళండి. ఆ తర్వాత గోవాలో కొత్తగా కొన్ని ప్లేసెస్ అయితే టూరిస్ట్ స్పాట్స్ అయితే అప్డేట్ చేశారు. సో అవి వాటిల్లో ఒకటి గ్రాండ్ ఐస్లాండ్. ఇది వచ్చేసి టూరిస్ట్ జోన్ కి బాగా ఫేమస్ గా ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. సో దీన్ని అయితే విజిట్ చేయండి. దాని తర్వాత వచ్చేసి చపోరా ఫోర్ట్ లో ఫుల్ లైట్స్ తోటి నైట్ వ్యూ పాయింట్ లాగా అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ అయితే అవుతుంది ఈ ప్లేస్ అనేది. సో మీరు చపోరా ఫోర్ట్ నైట్ టైమ్ లో వెళ్తే మీకు లైట్ షోస్ అవన్నీ ఉంటాయి. సో ఆ తర్వాత ఇంకో ప్లేస్ వచ్చేసి మోర్జిమ్ టర్టల్ ఎకో జోన్. ఈ ఎకో జోన్ బాగా అయితే ఇక్కడ తర్వాత డాల్ఫిన్స్ వ్యూ పాయింట్స్, తర్వాత వచ్చేసి ఎకో జోన్ అయితే రెడీ చేశారు. సో దీన్ని కూడా అయితే మీరు చూసేదానికైతే ట్రై చేయండి. దాని తర్వాత వచ్చేసి నార్త్ గోవాలో మనకి స్కై డెక్ అని చెప్పేసి అయితే ఏర్పాటు చేశారు. ఇది ఫుల్ అయితే attraction, beach view, sunset view అయితే ఇక్కడ మనం ఒకసారి ఆస్వాదించాలని అయితే ఉంటుంది వన్స్ మీరు అక్కడ కానీ చూసారంటే. సో ఇదైతే ఖచ్చితంగా అయితే సందర్శించారు. ఆ తర్వాత మెయిన్ టాపిక్ వచ్చేసి గోవాలో రెండు వేల ఇరవై ఐదులో వెళ్ళే వాళ్ళు స్కామ్స్ నుంచి ఏ స్కామ్స్ దానికి వచ్చేసి తప్పించుకోవడానికి ఏ టిప్స్ అనేది అయితే నేను చెప్తాను. ఒకటి బైక్ రెంటల్ స్కాము. బైక్ కానీ మనం కార్ కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రెంటల్ తీసుకుంటాం కదా. సో దాని మీద స్కా ఆ స్కామ్లో అయితే మీరు ఇరుక్కోకుండా ఉండాలి అంటే ఎప్పుడైతే మీరు బైక్ స్టార్టింగ్ తీసుకున్నారో ఒక వన్ మినిట్ సెల్ ఫోన్లో అయితే వీడియో అయితే చుట్టూరు అయితే మనం రికార్డ్ చేసుకోండి. ఎందుకంటే స్క్రాచెస్, డెంట్స్ ఇవన్నీ మనకి కనిపించేలాగా. లేకపోతే మీరైతే ఈ స్కామ్లో పడి డబ్బులు అయితే సమర్పించుకోవాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి ఒక వీడియో టిప్ అయితే వీడియో అయితే మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి, ఈ స్కామ్ నుంచి అయితే తప్పించుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఫేక్ వాటర్, ఇందాక నేను చెప్పాను కదా ఫేక్ వాటర్ గేమ్స్ అని చెప్పేసి. సో అన్నోన్ పర్సన్స్ దగ్గర అయితే మీరు తీసుకో, ప్రైవేట్ వాళ్ళ దగ్గర. సో గవర్నమెంట్ కౌంటర్స్ అయితే ఉంటాయి, ఆ కౌంటర్స్ లో మాత్రమే ప్యాకేజెస్ తీసుకోండి వాటర్ స్పోర్ట్స్ ఇవి. సో అలా చేయడం వల్ల వచ్చేసి మీరైతే స్కామ్ లో ఇరుక్కోకుండా అయితే ఉండొచ్చు. తర్వాత వచ్చేసి క్లబ్ ఫ్రీ ఎంట్రీ. ఇక్కడ చాలా మంది దీంట్లోనే మోసపోతూ ఉంటారు. వాళ్ళ ఒక ఒక బ్యాచ్ అయితే ఖచ్చితంగా తిరుగుతూ ఉంటారు నైట్ టైం అంతా ఎంట్రీ ఫ్రీ ఎంట్రీ ఫ్రీ.
సో మీరు అది కానీ పోయారంటే లోపల ఒక త్రీ థౌజండ్ అలా అయితే మీ దగ్గర అయితే తీసేసుకుంటారు. సో అలా కాకుండా మీరు నేను కొంచెం ఫేమస్ పబ్స్ ఉంటాయి. సో అంటే మీరు నేను చెప్తూ ఉంటాను కదా, కండోలింలో సింక్యూ, అలాగా బాగా రోడ్లోనే పింక్ క్లబ్ అని చెప్పేసి ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళారంటే, డైరెక్ట్గా వెళ్ళారంటే మీరు ఈ స్కామ్ నుంచి అయితే తప్పించుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి taxi over charge. Already meters పెట్టున్నా కానీ కొన్ని ఏరియాస్లో అయితే మాత్రం ఇవైతే పాటించట్లేదు. సో అందుకే నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, మనకైతే ఇలా ఇక్కడ తెలుగు స్టేట్స్లో అలవాటే కాబట్టి ఓలా ఊబరు. అలాగే మీరు గోవా వెళ్ళినప్పుడు గోవా మైన్స్ are Apna taxi అని చెప్పేసి ఈ రెండు యాప్స్ అవైలబిలిటీలో ఉన్నాయి గోవాలో ప్రజెంట్. సో ఆ యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని మనం అయితే మన రైడ్ని అయితే బుక్ చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్ తోటి మనం ఎలాంటి స్కామ్లో పడకుండా అయితే అయిపోతుంది. మనం గోవా వెళ్ళంగానే ఫస్ట్ ముందు అసలు ట్రిప్ ప్లాన్ చేసుకునేటప్పుడు రూమ్స్ గురించి అయితే వెతుకుతూ ఉంటాము. రూమ్స్ మనకి ఆన్లైన్లో చూసినప్పుడు మాత్రం చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి, అలా అయితే స్కామ్ అయితే ఉంటుంది. అందుకే ఆన్లైన్లో ఒకవేళ మీరు బుక్ చేసుకోవాలంటే సపోజ్ మేక్ my ట్రిప్లో చేసుకోవాలి అనుకుంటే ఎంఎంటీ వాల్యూస్ స్టేస్ ఉంటాయి, వాటిలో అయితే జెన్యున్గా ఉంటుంది. లేదా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చీప్లో కావాలి అనుకుంటే నార్త్ గోవాలో అయితే బెస్ట్ ప్లేస్లు వచ్చేసి బాగా, కాలంగుట్టు, కండోలిము. ఈ ప్లేసుల్లో మీకు ఒక థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ డేలో అయితే మీకు అయితే రూమ్స్ అయితే వస్తాయి. మీరు అక్కడ ఒకసారి వెళ్ళిన తర్వాత చూసుకొని రూమ్ బాగుంటే తీసుకోవచ్చు, అలాగా మోసపోయేదానికి అవకాశం లేకుండా. సో అలాగే మీకు సౌత్ గోవాలో అయితే సౌత్ గోవాలో వచ్చేసి పోలోలెం, కోల్వా, తర్వాత అంగోండా, ఈ మూడు ప్లేసుల్లో అయితే మనకి అంటే చుట్టుపక్కల తిరిగి చూడడానికి చాలా కన్వీనియంట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ రెంట్స్ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు పర్ డే అయితే ఉంటాయి. సో సౌత్ గోవాలో కొంచెం రూమ్స్ అయితే కాస్ట్ ఉంటాయి, బట్ పీస్ఫుల్గా అయితే ఉంటుంది. సో మీరు ఒకసారి ఇక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకోవడమే బెస్ట్ అని చెప్పేసి నా నా సజెషన్. ఎవరైనా కానీ గోవాకు వెళ్తే తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ అండ్ చేయాల్సిన అడ్వెంచర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి వాటర్ స్పోర్ట్స్. ఈ వాటర్ స్పోర్ట్స్ అనేది నార్త్ గోవాలో చాలా ఫేమస్ అండ్ ఎక్కువ అయితే ఉంటాయి, మనకి చీప్ రేట్లలో దొరుకుతాయి. నేను చెప్పాను కదా, గవర్నమెంట్ కౌంటర్స్ ఉంటాయి, వాటిల్లో తీసుకుంటే మీరు ఎటువంటి స్కామ్ అయితే పడరు. సో నెక్స్ట్ వచ్చేసి చపోరా ఫోర్ట్ సన్సెట్ వ్యూ. ఇప్పుడు నైట్ టైం వచ్చేసి మనకి ఆ లైట్స్ తోటి ఒక టూరిస్ట్ స్పాట్స్ లాగా అయితే చేస్తున్నారు. సో ఈ ప్లేస్ ను కూడా మస్ట్ అయితే విజిట్ చేయండి. ఆ తర్వాత క్రూజ్ రైడ్. ఇది మన మన మండోరి రివర్ లో ఒక షిప్ రైడ్ అయితే ఉంటుంది. ఒక వన్ అవర్ ఉంటుంది, మనకి two thousand five hundred two thousand అలా ఉంటుంది రేట్స్ వచ్చేసి. One hour full party feel తోటి మ్యూజిక్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఫైనల్ గా గోవా వెళ్ళే ట్రావెలర్స్ కి నేను చెప్పే టిప్స్ ఏంటంటే సేఫ్టీ కోసం. సో అన్నోన్ పర్సన్స్ దగ్గర, అంటే కొత్తగా వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర వాటర్ స్పోర్ట్స్ ప్యాకేజ్ పర్చేజ్ చేయకుండా గవర్నమెంట్ కౌంటర్స్ లో మాత్రమే పర్చేజ్ చేయండి. ఆ తర్వాత బైక్ ఆర్ కార్ తీసుకునే ముందు వీడియో అయితే రికార్డ్ చేసి పెట్టుకోండి స్క్రాచెస్ డెంట్స్ గురించి, లేకపోతే మీరైతే అమౌంట్ ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది రిటర్న్ ఇచ్చేటప్పుడు. సో నైట్ టైంలో మేము ఒకవేళ గ్రూప్కి వెళ్ళినా కానీ నైట్ టైంలో మేము ఒకసారి వెళ్తాము అని చెప్పేసి సోలోగా అయితే బీచ్లో మాత్రం అయితే ఎవ్వరు తిరగవద్దు. అలా అంటే చాలా ప్రమాదం. ఆ తర్వాత వాలెట్, ఫోన్ సేఫ్గా ఒక పౌచ్ అయితే తీసుకొని సేఫ్గా మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే వ్యాలెట్ తర్వాత ఫోన్ థ్రెటనింగ్ చాలా ఉంటాయి, మనం ఈజీగా పోగొట్టుకుంటాము. సో అదైతే సేఫ్గా అయితే పెట్టుకోండి. టూ చీప్ ఆఫర్స్ని మీరు స్కామ్లో వేసుకోకుండా ఉండాలంటే అవాయిడ్ చేసేసింది. టూ చీప్ అని చెప్పేసి ఏదైనా కానీ అన్ని స్కామ్స్.